హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఏపీలో ఎవరికైతే రేషన్ కార్డు ఉందో సో వాళ్ళకైతే రేషన్ పంపిణీలో కొన్ని కొత్త చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో చూసుకున్నట్లయితే మనకు ప్రీవియస్ ప్రభుత్వం ఏదైతే వైఎస్ జగన్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో రేషన్ పంపిణీ వచ్చేసి మనకు ఇంటి వద్దకే వచ్చేదండి. సో మన ఇంటి వద్దకే వెహికల్ అయితే వచ్చేది, ration vehicle. So after that rations అయితే అందుకునే వాళ్ళు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఏదైనా పనుల వల్లనో ఏదైనా కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు లేనప్పుడు ఏంటంటే రేషన్ సరుకులు తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది అయితే వచ్చేదండి. సో రేషన్ బండి ఎప్పుడు వస్తుందని తెలియక చాలామంది ప్రజలు కూడా తమ కూలీ పనిని కూడా మానుకొని ఇంటి దగ్గరే ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా అండి. సో దీంట్లో ఏంటంటే మనకు చాలా చోట్ల రేషన్ డీలర్స్ ద్వారానే నిత్యావసరాలు అందించాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో సో ఇప్పుడు మళ్ళీ గతంలో ఉన్నట్టుగానే రేషన్ షాపుల్ని అందుబాటులో తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీంట్లో ఏంటంటే మనకు ఇంతకుముందు ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ పేరుతో మనకు ఎండియూలు ఏర్పాటు చేసినా కూడా చాలామందికి హండ్రెడ్ పర్సెంట్ వరకు అయితే ప్రతి ఒక్కరికి రేషన్ అయితే అందలేదండి. ఈ వాహనాల ద్వారా హోమ్ డెలివరీ అయితే ప్రాపర్గా జరగలేదు కొంతమందికి అని అంటున్నారు. అందుకే ఇప్పుడు ఏంటంటే ఇలా అవ్వకూడదన్న ఉద్దేశంతో మనకు కూటమి ప్రభుత్వం కొత్త డెసిషన్ అయితే తీసుకుంది. సో మళ్ళీ మనకు రేషన్ షాపులు ఖాళీగా ఉన్న చోట డీలర్స్ను నియమించడంతో పాటు మళ్ళీ కొన్ని కొత్త రేషన్ షాపులను కూడా అందుబాటులో ఉంచాలనేసి మళ్ళీ కొత్తగా ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇంకా మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే అదనంగా నాలుగు వేల రేషన్ షాపులు ఏర్పాటు చేయాల్సి వస్తుందని అంచనా వేయడం అయితే జరిగిందండి. సో త్వరలోనే ఈ కొత్త రేషన్ షాపులు అయితే ఏర్పాటు చేయనున్నారు. సో మొత్తానికైతే ఇప్పుడు రేషన్ పంపిణీ కాకుండా మనకు డైరెక్ట్గా మనము రేషన్ దుకాణాల్లో వెళ్ళేసి అయితే రేషన్ తీసుకోవచ్చు. అండ్ అలాగే రేషన్ పంపిణీలో సరుకులు ఏవైతే ఉన్నాయో సో అవి కూడా కొన్ని చేంజెస్ అయితే చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కొత్త రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఈసారి వెయిట్ చేసి చూడాలి, సో ఎలాంటి సరుకులు ఇస్తారా లేదా అనేది. So this is the information about ration cards అండి. అండ్ అలాగే కొత్త రేషన్ కార్డ్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగింది. సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత సో రేషన్ కార్డ్స్ గురించి కూడా ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. సో న్యూ రేషన్ కార్డ్స్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, సో దీని గురించి కూడా మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye and.